హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు? ఈరోజు పచ్చిరొయ్యలు గోంగూర కర్రీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈవినింగు నేను మా సారు వెజిటేబుల్స్ కోసమని వెళ్ళాము. సరే వెజిటేబుల్స్ తీసుకుని వస్తూ వస్తూ పచ్చి రొయ్యలు కూడా తీసుకొచ్చామండి. దీనిలోకి గోంగూర వేద్దామనేసి మంచిగా గోంగూరని క్లీన్ చేసుకుంటున్నాను. గోంగూర, పచ్చిమిర్చి, టమాటాని మంచిగా పక్కన పెట్టేసుకున్నాను. అలాగే 2 ఉల్లిపాయలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. అలాగే పచ్చి రొయ్యలు క్లీన్ చేసి ఇచ్చారండి. వాళ్ళు క్లీన్ చేసినా మనం కూడా మంచిగా పైన ఉన్న పేగుని మొత్తం క్లీన్ చేసుకోవాలి, తీసేసి వేస్ట్ని. ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి, ఒక్క టమాటా వేసి పేస్ట్ చేసుకున్నానండి. అలాగే గోంగూర మొత్తం కడిగేసి పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు వేసి, ఆయిల్ వేసి, వాటర్ వేసి ఉడకబెట్టేసి పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత స్టవ్ వెలిగించి తగినంత ఆయిల్ పోసి ఒక చెక్క మొగ్గ వేసానండి. స్పైసెస్ ఎక్కువ అవసరం లేదండి. వేసేసి అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి మంచిగా ఆయిల్లో ఫ్రై చేసేసుకున్నాను. తర్వాత ఈ రొయ్యలు మంచిగా కొంచెం పసుపు, ఉప్పు వేసుకుని ఉడకబెట్టానండి పక్కన. ఈ బాయిల్ అయినా ఇలా ఉడకబెట్టడం వల్ల రొయ్యల్లో ఉన్న పచ్చివాసన, స్మెల్, నీసు వాసన పోతాయండి. తర్వాత ఈ పచ్చి రొయ్యల్ని కూడా వేసేసి తగినంత కారం వేసేసి మంచిగా రొయ్యలు ధనియాల పొడి కొంచెం వేసుకున్నానండి. సాల్ట్ కూడా తగినంత వేసేసుకున్నాను. ఈ ఉడికిన ఈ పచ్చి రొయ్యల కర్రీలో ఆయిల్ బయటకు వచ్చింది చూసారు కదండి. అలా బయటకు వచ్చిందంటే కర్రీ బాగా ఉడికిందని అర్థం అండి. ఆ టైంలోనే మనం ఆల్రెడీ ఉడకబెట్టేసిన ఈ పచ్చి రొయ్యలు గోంగూర పేస్ట్ని కలిపేసేసుకున్నానండి. వేసేసి మంచిగా ఒక 10 మినిట్స్ రొయ్యల్లో కుక్ చేసుకున్నాను. ఈ గోంగూరలో ఉన్న పులుపు రొయ్యలకి, రొయ్యల ఫ్లేవర్ గోంగూరకి మంచిగా పట్టిద్దండి. చక్కగా ఈ కూర మంచిగా దగ్గరికి అయ్యేలాగా ఒక 10-15 మినిట్స్లో మంచిగా కుక్ చేసేసానండి. తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని ఇక కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకున్నానండి. ఈ పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ మా హస్బెండ్కి చాలా ఇష్టం అండి. ఆయన అన్ని కర్రీస్ తినరండి. ఇష్టంగా తినే కర్రీస్లో ఈ పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ ఒకటి. అయితే ఈ కూర వెంటనే వేడిగా తినే కన్నా ఉదయం వండిన ఈ పచ్చి రొయ్యలు గోంగూర కర్రీని ఈవినింగ్ తింటే చాలా బాగుంటుందండి. సూపర్ ఉంటుంది. ఎందుకంటే ఆ పులుపు గోంగూర టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఓకేనా, చాలా ఈజీ అండి. మా సైడు ఈ గోంగూరని ఆంధ్రమాత అంటారు. ఎంతమందికి గోంగూరని ఆంధ్రమాత అంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎంతమందికి తెలుసో. చాలా బాగా వచ్చిందండి. రొయ్యలు కూడా మనం ముందుగానే పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టాం కాబట్టి ఆ రొయ్యల్లో ఉన్న నీసు వాసన కూడా పోతుందండి.
ఈ పచ్చి రొయ్యలు గోంగూర కాంబినేషన్ మాత్రం అల్టిమేట్ అండి. సూపర్ టేస్ట్ మాత్రం అల్టిమేట్గా వచ్చింది. చాలా ఈజీ అండి. చూసారా, మన రొయ్యలు మంచిగా పైన ఉన్న పేగు అవన్నీ తీసేసి వేస్ట్ని తీసేసాం కదండి. అలా మంచిగా కుక్ చేసినప్పుడు తెలుస్తుంది మనకి, నీట్గా ఉంటాయి రొయ్యలు. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ విద్యా దోవారి ఛానల్ అండి. ఓకే, బాయ్ అండి.